ఇంకొక ఆపరేషన్ మనం చూసుకుంటే ఆపరేషన్ విజయ్ అని అంట. సో ఆపరేషన్ విజయ్ లాంచ్ చేసి, లేదా దీనికి అంటే ఆపరేషన్ విజయ్తో రెండు పేరు రెండు ఉన్నాయి మనకు ఆపరేషన్స్. ఒకటేమో కార్గిల్కి సంబంధించింది, రెండు లిబరేషన్ ఆఫ్ గోవాకి సంబంధించింది అండి. ఓకే, సో ఇక్కడ operation Vijay Kargil point of వ్యూలో మాట్లాడాల్సి వస్తే కార్గిల్ దివాస్ డేగా మనం జరుపుతూ ఉంటాం. సో ఇది దేనికి సంబంధించింది అంటే రీసెంట్గా లైక్ మన జూలై నెలలోనే ట్వంటీ సిక్స్న నైన్టీన్ నైంటీ నైన్లో, ఓకేనా? So like July twenty six nineteen ninety నైన్లో ఏం జరిగింది అంటే మన భారతదేశానికి చెందినటువంటి మిలిటరీ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆ కార్గిల్ అనేటువంటి ప్లేస్, సో ఇది ఎల్ఓసికి ఇటుపక్క అంటే మన భారతదేశానికి చెందినటువంటి ప్రాంతమే. సో దీనిని ఇక్కడ పాకిస్తాన్కి చెందినటువంటి టెర్రరిస్టులు ఆక్యుపై చేయగా ఇక్కడ భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం దాంతోపాటు మిలిటరీ ఫోర్సెస్ వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్గిల్ని పాకిస్తాన్ చేతుల నుంచి కార్గిల్ నుంచి మనం తీసుకోవడం జరిగింది. ఆ యుద్ధంలో మనం విన్ అవ్వడం జరిగింది. సో దానిని పురస్కరించుకొని ఎవరైతే మర మరణించి ఉన్నారో సో మరణించినటువంటి వారికి యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ని మనం July twenty six nineteen ninety నైన్లో మనం జరుపుకుంటా ఉన్నాం. ఓకే, సో అయితే ఇక దాని తర్వాత ఇంకొక ఆపరేషన్ విజయ్ మనం చూసుకుంటే లిబరేషన్ ఆఫ్ గోవాకు సంబంధించి. సో గోవా అనేటువంటిది గతంలో పోర్చుగల్ దేశం వాళ్ళ యొక్క ఆధీనంలో ఉండగా సో దాన్ని తిరిగి మనము స్వాధీనపరచుకొని భారత భూభాగంలో కలపడం జరిగింది. అది కూడా ఆపరేషన్ విజయ్.